బొగ్గు గనుల వేలం పాట ఆపాలని, నీట్ పరీక్షలు వెంటనే రద్దు చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మల్లు నాగార్జున రెడ్డి, న్యూడెమోక్రసీ జిల్లా కార్యదర్శి మండారి David Kumar, CPI ML mass line జిల్లా కార్యదర్శి కొత్తపల్లి శివకుమార్ డిమాండ్ చేశారు. వామపక్ష పార్టీల పిలుపులో భాగంగా శుక్రవారం CPM, new democracy, CPI ML Mass Line జిల్లా కమిటీల ఆధ్వర్యంలో బొగ్గుగనుల వేలంపాటను రద్దు చేయాలని, నీట్ పరీక్షను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ ముందు భారీ ధర్నా నిర్వహించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నెమ్మాది వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన ఈ ధర్నాలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మట్టిపల్లి సైదులు, మేదరమెట్ల వెంకటేశ్వరరావు, కోట గోపి, జిల్లా కమిటీ సభ్యులు జిల్లా పెళ్లి నరసింహారావు, వేల్పుల వెంకన్న, దండా వెంకటరెడ్డి, మేకనబోయిన శేఖర్, వీరబోయిన రవి, మిట్టగనుపుల ముత్యాలు, పులుసు సత్యం, దేవరం వెంకటరెడ్డి, బెల్లంకొండ సత్యనారాయణ, కొప్పుల రజిత, న్యూడెమోక్రసీ జిల్లా నాయకులు బొడ్డు శంకర్, పోలే బోయిన కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ తెలుసు, గత 10 సంవత్సరాల నుంచి బీజేపీ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత దేశంలో ఉన్నటువంటి అనేక ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ పరం చేస్తూ వచ్చింది. ఈ బీజేపీ ఉన్న 10 ఏళ్ల కాలంలో ఆదాని అంబానీలు లక్షల కోట్లకు ఎదిగిన పరిస్థితి ఉన్నది. వాళ్ళు ప్రపంచ కుబేర్ల స్థానానికి చేరింది ఈ 10 ఏళ్ల కాలంలో. అంటే బీజేపీ వచ్చిన తర్వాత దేశంలో పేదరికం మరింత పేదరికంగా మారింది. దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులు మరింత ధనవంతులుగా మారినటువంటి పరిస్థితి ఈ బీజేపీ కాలంలో జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా మూడోసారి అతి తక్కువ మెజారిటీతో గెలిచినప్పటికి కూడా గెలిచిన వెంటనే మళ్ళీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక సంస్థల్ని మళ్ళీ ప్రైవేట్ చేస్తానికి పూనుకున్నది. ఇదే కిషన్ రెడ్డి గారు ఎన్నికల సందర్భంగా సింగరేణి కాపాడుతాం, దాన్ని గనులు కాపాడుతామని చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత గనుల మంత్రి అయినాక హైదరాబాద్కు వచ్చి దేశంలో 60 గనుల్ని మొత్తం కూడా ప్రైవేట్ చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. దీని ఈ గనుల్ని తో పాటు దేశంలో ఉన్నటువంటి అనేక రంగాల్ని, అనేక ప్రకృతికి సంబంధించిన అనేక సంస్థల్ని మొత్తం కూడా ఇలా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే పరిస్థితి ఉన్నది. మన గతంలో అనేక రకాలుగా రైళ్లను, పోస్టలు, బ్యాంకుల్ని, విమానాల్ని, అనేక వాటిని ప్రైవేట్ పరం చేసిండ్రు. అది చాలదని చెప్పేసి ఇవాళ గనుల్ని కూడా ప్రైవేట్ పరం చేస్తానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ మోడీ ఉన్నాడంటే వాళ్ళ వెనకాల ఆదాని అంబానీలు లక్షల కోట్లు పెట్టుకొని నిలబెడుతురే తప్ప వాళ్ళ కోసం మోడీ ఉన్నాడు తప్ప వాళ్ళని కాపాడుకోవడం కోసం, వాళ్ళ ఆస్తులు మరింత పెంచడం కోసం ఇవాళ మోడీ పనిచేస్తుంది తప్ప, మోడీ ఇలా కార్పొరేట్ శక్తులకు పెద్ద జీతగానిలాగా పనిచేస్తుండు తప్ప మరొకటి కాదు. అందువల్ల ఈ మోడీ ఏదైతే ప్రైవేట్ చేస్తున్న సంస్థలను బొగ్గు గనులు చేస్తా అనుకున్నది విరమించుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ మధ్యన జరిగినటువంటి నీట్ పరీక్షలో దేశంలో దాదాపు 24 లక్షల మంది పాల్గొంటే అక్కడ మొత్తం నీట్ పేపర్ని లీక్ చేసి మొత్తం పేపర్ మొత్తం కూడా దాంట్లో పాల్గొని మొత్తం ఎవరైతే కొన్నారో, డబ్బులు పెట్టి కొనుక్కున్నారో వాళ్ళకి పెద్ద మార్కులు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయి. ఆ నీట్ రిజల్ట్ వల్ల ఒక అమ్మాయి కూడా చనిపోవడం జరిగింది. దేశంలో 20 లక్షల మంది యువకులు, విద్యార్థులు చాలా ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ నీట్ పరీక్ష రద్దు చేయలేదు. ఆ నేరస్తులందరినీ కూడా అరెస్ట్ చేసి లోపడేసినటువంటి పరిస్థితి లేదు. అంతే, అందులో కూడా దీని వెనకాల కూడా బీజేపీకి సంబంధించినటువంటి నాయకత్వం ఇన్వాల్వ్ అయింది కాబట్టి ఈ రకంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉన్నది. అందువల్ల దేశంలో ఉన్నటువంటి విద్యార్థులు 24 లక్షల మందికి సంబంధించినటువంటి విద్యార్థుల యొక్క జీవితాలతో చెలగాట ఆడకుండా నీట్ పరీక్షను వెంటనే మళ్ళీ మళ్ళీ ప్రవేశపెట్టాలి, మళ్ళీ నిర్వహించాలి. దాంతోపాటు ఆ నీట్ పరీక్షలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ముద్దాయిలందరూ వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి మేము చెప్తాను. అందులో భాగంగా ఆ నీట్ విద్యార్థులకు ఏ రకమైనటువంటి డిమాండ్ చేస్తా ఉన్నారో ఆ డిమాండ్లన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి వామపక్షాల తరఫున ఇలా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా నిరసన తెలియజేస్తాను. ఇప్పుడు కనుక అట్లా నిర్ణయం చేయకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ప్రజల్ని కూడా సమీకరించి ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.